హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియో చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, chicken curry సరికొత్త రుచితో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా రెసిపీలోకి అయితే వెళ్దాము. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం అయితే ఒక కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకొని పోపు అయితే చేసుకోవాలి. చేసుకొని ఆనియన్, గ్రీన్ చిల్లీ కూడా తీసుకోవాలన్నమాట ఈ రెసిపీలోకి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఆయిల్ అయితే తీసుకున్నాను. అవసరం ఉన్న స్పైసెస్ అయితే వేసుకోవాలండి. నేనైతే అవసరం ఉన్న స్పైసెస్ అయితే తీసుకున్నాను. తీసుకున్న ఆయిల్ అయితే వేసుకోవాలి. కాస్త అలా పోపు అయిన తర్వాత ఒక ఆనియన్, చిన్నపాటి ఆనియన్ అయితే చిన్న సైజు ఉండాలి, చిన్న సైజు అయితే సరిపోతుందన్నమాట. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అలా ఆయిల్ కూడా గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత మనం కాసేపు అయితే అలా ఫ్యూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ చికెన్ అయితే ముందుగా మనం వాష్ అయితే చేసి పెట్టుకోవాలండి. సాల్ట్ వాటర్లో చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆనియన్లో వేసేయాలి. వేసేసి బాగా కలుపుకోవాలి ఒకసారి అయితే. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చికెన్ వేసి సాల్ట్ వేసేయాలి. ముందుగానే సాల్ట్ వేయడం వల్ల curry అనేది తొందరగా కుక్ అయిపోతుంది. సో సాల్ట్ వేసేసి ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేయాలి. చూస్తున్నారు కదా, మనకి 30% చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత మనం గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుని ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేయాలి. సో అలా ఫ్యూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మ్యాక్సిమం మనకైతే 50% అయితే curry అనేది రెడీ అయిపోయింది. ఈ టైం ఇందులో మనం 2-3 అయితే టమాటాలు, చిన్న సైజు 3 టమాటాలు అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని మూత అయితే పెట్టేయాలి. మనం మూత పెట్టడం వల్ల curry అనేది తొందరగా ఉడుకుతుందనమాట. సో మూత పెట్టేసి ఒకసారి అయితే మనం ఉడికించుకోవాలి. మనకి 70% curry అయితే బాగా కుక్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగానైతే చేసుకోవాలన్నమాట. చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. సో నేను నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మనం ముందుగానే పసుపు వేయొచ్చు, కానీ తొందరగా కుక్ అవ్వదు అనేసి మనం 70% ఉడికిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి ముక్క అనేది బాగా ఉడికిపోతుంది అన్నమాట. ఆయిల్లో ఫస్ట్ మనం ముక్క ఉడికించుకుంటేనే ముక్క అనేది తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూస్తున్న విధంగా కుక్ అయిన తర్వాత మనం ఇందులోకి చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. కారం పొడి యాడ్ చేసుకొని అలా కాసేపు అయితే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకొని కారం పొడి యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలి. కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. సో ఈ విధంగా అయితే కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుందండి రెసిపీ అనేది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కాసేపు అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక మ్యాంగో అండి, మనం పచ్చడి పెట్టుకుంటాం కదా, పుల్లగా పుల్లగా ఉండేటటువంటి మ్యాంగో తీసుకోవాలండి. తీసుకొని హాఫ్ వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఇందులోకి. నెక్స్ట్ నేను ధనియా పౌడర్, గరం మసాలా వేసి ఒకసారి అయితే కలిపేసి అలా పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఒకసారి కలిపేసి అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మామిడికాయ అండి, నేను చూపించాను కదా, హాఫ్ వేసుకుంటే సరిపోతుందండి. మామిడికాయ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించినట్లయితే మనకు కర్రీ అనేది చాలా మంచిగా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఈ విధంగా ఉడికించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం అయితే మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే అలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని 2-3 ఆకులు పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అలా ఒకసారి బాగా మిక్సింగ్ అయితే చేసుకొని మూత పెట్టేసి ఫ్యూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మూత పెట్టేసి ఫ్యూ మినిట్స్ అలా వదిలేయాలి. ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ ఎలా వస్తుంది అనేది మీకే తెలుస్తుందండి. సో మూత తీసిన తర్వాత మనకి ఇలా వస్తుందన్నమాట కర్రీ. ఆయిల్ తేలిపోతుంది కదా, ఆ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చినట్లయితే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు అర్థమవుతుంది. సో ఈ విధంగా బాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు కావాల్సినటువంటి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇది అండి ప్రాసెస్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Keep watching. Thank you all.